ఓం నమో నారాయణాయ నమః శివాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మేషాది ద్వాదశ రాశుల్లో మకర రాశి యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూసుకుందాము. ఈ యొక్క మకర రాశి వారికి ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యము నాలుగు, అవమానం ఐదు. గురువు ఈ యొక్క మకర రాశికి ఈ ఉగాది నుండి మే పద్నాలుగు వరకు వృషభంలో ఉండడం వలన వృత్తి ఉద్యోగ రంగాల్లో కోరుకున్న అభివృద్ధి ఉంటుంది. ఆకస్మిక ధనలాభాలు పొందుతారు. కుటుంబ సౌఖ్యం సంపూర్ణంగా లభిస్తుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. తర్వాత మే పదిహేను నుండి అక్టోబర్ పంతొమ్మిది వరకు, తిరిగి డిసెంబరు ఆరు నుండి వత్సరాంతం వరకు కూడా మిథునంలో సంచారం చేయడం వలన ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆకస్మిక భయాందోళనలు దూరం అవుతాయి. రుణ ప్రయత్నాలు ఆలస్యంగా ఫలిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి లోపిస్తుంది. బంధుమిత్రులతో వైరం ఏర్పడకుండా జాగ్రత్త వహించుట మంచిది. రహస్య శత్రుబాధలుండే అవకాశం కూడా ఉన్నది. అక్టోబర్ ఇరవై నుండి డిసెంబర్ ఐదు వరకు కర్కాటకంలో సంచరించటం వలన రాజకీయ వ్యవహారాల్లో దిగ్విజయాన్ని పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ సంపూర్ణంగా ఫలిస్తాయి. శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి. సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు. ఇతరులకు ఉపకరించు పనులు చేపడతారు. గౌరవ మర్యాదలు లభిస్తాయి. ఏది ఏమైనా మకర రాశి వారు ప్రతి గురువారము వారు ఆ యొక్క గురు మంత్రాన్ని లేదా గురు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ప్రతి నిత్యం కూడా వారు సాధన చేసుకుంటే వారికి గురుబలం సహకరిస్తుంది. ఈ మకర రాశి వారికి శని భగవాన్ యొక్క ఫలితము ఉగాది నుండి వత్సరాంతం వరకు మీనంలో ఉండడం వలన కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు. గతంలో వాయిదా పడినటువంటి పనులను కూడా పూర్తి చేసుకుంటారు. సంపూర్ణ ఆరోగ్యం ఏర్పడుతుంది. స్థిర నివాసం ఏర్పడుతుంది. వ్యవసాయ మూలకంగా లాభాలను పొందుతారు. ప్రయత్న కార్యాలన్నీ కూడా ఫలిస్తాయి. సూక్ష్మ విషయాలను కూడా గ్రహిస్తూ ఉంటారు. మరి రాహు యొక్క ఫలితం యొక్క ఉగాది నుండి మే పద్దెనిమిది వరకు మీనంలో ఉన్నాడు కనుక అపకీర్తి రాకుండా జాగ్రత్త పడుట మంచిది. మనోల్లాసాన్ని పొందుతారు. సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి కనుక ఆర్థిక ఇబ్బందులు కూడా ఆలస్యంగా తొలగిపోతాయి. నూతన వ్యక్తుల జోలికి వెళ్లకుండా ఉంటే మంచిది. మే పంతొమ్మిది నుండి వత్సరాంతం వరకు కుంభంలో సంచరించడం వలన ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి. కుటుంబంలో సంతృప్తికరంగా ఉంటారు. పేరు ప్రతిష్టలు పొందుతారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతటా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. స్త్రీలు సౌభాగ్యాన్ని కూడా పొందుతారు. బంధుమిత్రులు కలుస్తారు. రాహుబలం వీరికి చాలా అనుకూలంగా ఉంది, చాలా బలంగా ఉంది. మరి కేతువు చూసుకున్నట్లయితే ఉగాది నుండి మే పద్దెనిమిది వరకు కన్యలో ఉన్నాడు. స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది.
ఒక అద్భుత అవకాశాన్ని కోల్పోతారు. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడుతుంది. ప్రయాణాల వల్ల లాభాన్ని కూడా పొందుతారు. తలచిన కార్యాలకు ఆటంకాలు ఎదురవుతాయి. నూతన కార్యాలు వాయిదా వేసుకోక తప్పదు. మే పంతొమ్మిది నుండి వచ్చరాంత వరకు సింహంలో ఉండడం వలన అనవసరమైన భయాందోళనలు తొలగిపోతాయి. ప్రయాణాలు జాగ్రత్తగా చేయటం మంచిది. వృత్తి ఉద్యోగ రంగాల్లో స్థానచలన సూచనలు ఉన్నవి. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు ఎదురవుతాయి. రుణ ప్రయత్నాలు చేస్తారు. ఆత్మీయుల సహకారం ఆలస్యంగా లభిస్తుంది. కనుక కేతు యొక్క బలం పెరగడానికి వారు చక్కగా గణపతి పూజ చేసుకుంటే వారికి చక్కని ఫలితాలు అందుతాయి. కనుక గణపతి యొక్క మంత్రాన్ని జపిస్తూ ఆ యొక్క గణపతి ఆరాధన చేసుకుంటూ ఈ సంవత్సరము వారు చక్కగా శుభ ఫలితాలు పొందాలని భగవంతుని ప్రార్థిస్తూ ఓం నమో నారాయణాయ నమః శివాయ.